ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పండిత దీనదయాళ జంక్షన్ దగ్గర రవిదాసు అనేటటువంటి ఒక చర్మకారుడు చెప్పులు కుట్టుకుని బతుకుతూ ఉండేవాడు. ఆ జంక్షన్ దగ్గరికి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని నగరం నుంచి ఒక మహాపండితుడు కాలినడకన ఒక వారం రోజుల పాటు నడిచి ప్రయాణం చేసి కాశీలో ఉన్నటువంటి శివుడి యొక్క దర్శనం, విశ్వేశ్వరుడి దర్శనం శివరాత్రి నాడు చేసుకుందామని బయలుదేరి వస్తున్నాడు. అలా వస్తున్నటువంటి ఈయనకి రవిదాసు అల్లంత దూరంలో ఉండగా చెప్పు తెగిపోయింది, తోలు చెప్పు తెగిపోయింది. ఇదేమిట్రా శుభమాని కాశీకి బయలుదేరితే చెప్పులు తెగిపోయాయి, చెప్పులు తెగిపోతే నేను నడవలేను, అసలే కాళ్ళల్లో ఏమన్నా గుచ్చుకుంటే ప్రమాదం అని, అందువల్ల ఇక్కడ చెప్పులు కుట్టేవాడు ఎవడన్నా దొరుకుతాడా, లేకపోతే చెప్పులు కొత్తవి కొనుక్కోవాలని అనుకుంటూనే ఉన్నాడు. సరిగ్గా ఈ చెప్పులు కుట్టుకునేటటువంటి మన రవిదాసు గారు అక్కడే కనపడ్డాడు. ఆయన కనపడేసరికి ఈయనకి ఎక్కడ లేని ఆనందం కలిగింది. చెప్పు తెగడం కాదు, చెప్పు తెగితే చప్పున కుట్టేవాడు దొరకడం అదృష్టమండి, అది శివానుగ్రహం అంటే అనుకుని ఆయన అనుకున్నాడు అనమాట. ఈ మాట అనుకుని వెంటనే అతని దగ్గరికి వెళ్ళాడు. చెప్పు కుట్టిపెట్టు బాబు అంటే ఆయన చెప్పు తీసుకుని కుడుతున్నట్ట. ఈయన పక్కనే ఒక స్టూలు మీద కూర్చున్నాడు ఈ పండితుడు.
మనకి సహజంగా ఒక అలవాటు ఉంటుంది కదండి, ఏ మంగళ షాప్కి వెళ్ళినా, ఓ మెకానిక్ షాప్కి వెళ్ళినా, ఎక్కడికన్నా కొంచెం వెయిటింగ్ చేసే చోటుకి వెళ్తే అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒక లోకాభిరామాయణం సోది కబుర్లు మొదలు పెడతాం, ఏదో లోకాభిరామాయణం అందుకుంటాం. అలా ఈయన కూడా స్టూలు మీద కూర్చున్నవాడు కూర్చున్నట్లు ఉండొచ్చు కదా. అలా ఉండకుండా, బాబు నీ పేరు ఏమిటోయ్ అని అడిగాడు. అడిగితే, అయ్యా రవిదాసు అని పిలుస్తారండి అన్నట్టు ఆయన. చెప్పు కుడుతూనే అన్నాడు ఆయన. మళ్ళీ ఈయన ప్రశ్నించాడు, ఏమోయ్ రోజు ఏమాత్రం సంపాదిస్తావేమిటి? ఆయన ఎంత సంపాదిస్తే ఈయనకి ఎందుకు చెప్పండి. అతను అన్నాడు, ఏదో ఓ రూపాయో అర్ధ రూపాయో పావలానో వస్తుందండి అన్నాడు. కుటుంబ పోషణకి లోటేమీ లేదు, దేవుడి దయవల్ల ఈశ్వరుడి దయవల్ల ఇంత అన్నం దొరుకుతోందండి అన్నట్ట. అలాగా రవిదాసు, ఏదో డబ్బు సంపాదిస్తున్నావు బాగానే ఉంది, రేపు కాక ఎల్లుండి మహాశివరాత్రి, మహాశివరాత్రి పర్వదినం నాడు కాశీకి కేవలం 16 కిలోమీటర్ల దూరంలో ఉండి, అంటే కాశీకి దగ్గరగా ఉండి కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనానికి వెళ్ళవా? విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుంటే మహాపాపాలు పోతాయని మేమంతా ఎక్కడెక్కడి నుంచో అంతంత దూరాల నుంచి కాలినడకన నడిచి వస్తున్నాం. అవిముక్త క్షేత్రం మోక్షక్షేత్రానికి దగ్గరగా ఉండి కూడా ఎంతసేపు డబ్బు సంపాదనేనా, శివుడి దర్శనానికి వెళ్ళకూడదటోయ్ నువ్వు అన్నట్ట. అంటే అప్పుడు రవిదాసు తల పైకెత్తి, అయ్యగారండి నేను ఈవేళ నిజంగా శివదర్శనానికి వెళ్ళిపోతే మీ చెప్పు తెగిపోతే మీకెవరండి కుట్టి పెడతారు, మీకెవరు కుట్టి పెడతారండి అన్నాడు. నిజమే కదా, ఆయనే కానీ శివదర్శనానికి వెళ్ళిపోతే ఈయన తెగిపోయిన చెప్పు ఎవరు కుడతారు చెప్పండి అంటే, బాగానే ఉందిరా, నాకు నువ్వు కాకపోతే ఇంకోడు ఎవరో కుట్టి పెడతాడు, లేకపోతే ఏదో రకంగా నేను వెళతాను కాశీకి, కానీ నువ్వు మాత్రం మోక్షం పొందొద్దా? నేను నీ మీద అభిమానంతో చెప్తున్నాను రా, విశ్వేశ్వరుడి దగ్గరికి మహాశివరాత్రి నాడు వెళ్ళి దర్శనం చేసుకుంటే మహాపుణ్యమురా ఆయన అన్నాడు. అప్పుడు ఈయనన్నాడు, మహాత్మా మీరు మహాపండితులు, నేను కేవలం చెప్పులు కుట్టుకునేవాణ్ణి, నాకేమీ సంస్కృతం రాదు, కానీ తెలిసింది ఒక్క ముక్క చెప్తానండి. మంచంగాతో కఠోతీమే గంగా అన్నాడు వాడు. మంచంగాతో కఠోతీమే గంగా అర్థాత్ యది ఆప్కా మన్ స్వస్థ హై తో ఆప్కో ఘర్ మే భీ పవిత్ర గంగా నది సమా జాతి హై. అంటే వాళ్ళది హిందీ భాష కదా, అందుకని అతను హిందీలో ఏదో చెప్తే దాని అర్థం కూడా ఇక్కడ హిందీలోనే చెప్పవలసి వచ్చిందనమాట. అంటే తెలుగులో దాని అర్థం ఏంటంటే మన్ చంగాతో కఠోతీమే గంగా, మనస్సు పవిత్రంగా ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి చెంబు ఉంటుంది చూసారా, ఆ చెంబులో నీళ్లుంటాయి, ఆ నీళ్లలో ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్లలో గంగ ఉంటుంది అన్నట్ట. చెప్పులు కుట్టడానికి నీళ్లు తీసి ఆ తోలు మీద జల్లుతారు, నీళ్లు అవసరం ఆ చెంబుతోటి. ఆయన దగ్గర ఒక రాగి చెంబు ఉంది ఈ రవిదాసు దగ్గర, ఆ చెంబులో నీళ్లున్నాయి. మనస్సే గనక పవిత్రంగా ఉండి నిజంగా శివుడి మీద భక్తి ఉంటే ఈ చెంబులో ఉన్నటువంటి నీళ్లలోనే గంగ ఉంటుందండి, గంగ గురించి కాశీకి వెళ్ళక్కర్లేదు అన్నాడు. ఇప్పుడు ఈ పండితుడు వచ్చినటువంటి మహాపండితుడు ఆ రవిదాసుని ఒక్కసారి ఎగాదిగా చూసి, బాగా చెప్తున్నావోయ్ కబుర్లు, ఈ మధ్యన ఎవడు పడితే వాడే మెట్ట వేదాంతం మొదలుపెట్టేస్తున్నాడు, చెప్పేస్తున్నాడు, సర్లే నాకెందుకులే, శివుడి దర్శనం చేసుకుంటే బాగుపడతావు, లేకపోతే నీ కర్మింతే, మళ్ళీ చెప్పులు కుంటుకుంటూనే బతుకుతావు అని ఎంత ఇమ్మంటావు అన్నట్ట. అయ్యా, మీలాంటి పంతులు గారి దగ్గర, మహాత్ముల దగ్గర డబ్బులు పుచ్చుకుంటానంటండి, నాకేమి ఇవ్వద్దు, మీకు సేవ చేసుకోవడమే నాకు మహాపుణ్యం. మీరు కాశీకి వెళుతున్నటువంటి భక్తులు, మీ చెప్పు దిగిపోయింది, ఆ చెప్పు కుట్టడం నేను ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం వల్ల మీలాంటి వాళ్ళకి నేను సేవ చేసుకున్నాను, నాకేమీ ఇవ్వద్దు, మీరు వెళ్ళి రండి, కానీ నాకు చిన్న ఉపకారం ఒకటి చెయ్యండి అన్నట్ట. ఎంత మంచివాడి పోయి నువ్వు, డబ్బులు కూడా వద్దంటున్నావు, నేను నీకు ఏం ఉపకారం చెయ్యాలి అని అడిగాడు ఈ పండితుడు. అడిగితే ఆ పండితుడు కూడా పాపం మంచివాడేనండి, వీడు కూడా శివదర్శనం చేసుకుని బాగుపడాలనేటువంటి కోరికతో ఆ మాట అన్నాడు, కానీ అతనికి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇప్పుడు అతని మీద అభిమానం కలిగి, నువ్వేం చెప్తే అది చేస్తానులే, నీకు ఇంతకీ ఏం ఉపకారం చేయాలి అని అడిగట. వెంటనే ఈ రవిదాసు తన పక్కనున్నటువంటి ఒక డబ్బా తీశాడు. తీసి ఆ డబ్బాలో వక్కలున్నాయి, ఆకు వక్క, ఈ అటువంటి వక్కలు ఉన్నాయన్నమాట ఆ డబ్బాలో. ఆ డబ్బాలో ఉన్నటువంటి వక్కల్లోంచి ఒక పోక చెక్క తీసి, తాంబూలంలో వక్కలు వేసుకుంటాం కదా, అలాంటి చెక్క తీసి ఈయన చేతిలో పెట్టి, ఈ పోక చెక్కని మహాశివరాత్రి పూట గంగా నదికి నా కానుకగా ఇవ్వండి, గంగకి ఈ పోక చెక్క రవిదాసు ఇచ్చాడు అని చెప్పండి అని అనగానే, ఓ దానికేం, ఈ చెక్కని నీ పేరు చెప్పి గంగలో విసిరేస్తానన్నట్ట.
అలా విసరకూడదు. మీరు గంగ దగ్గరికి వెళ్ళండి, శివరాత్రి నాడే వెళ్ళండి. వెళ్ళి గంగా గంగా, నీ భక్తుడు శివరాత్రి నాడు నీ భక్తుడు రవిదాసు పంపినటువంటి కానుక నువ్వు చెయ్యి చాపితే నేను ఇస్తాను అని అనండి. అప్పుడు గంగ చెయ్యెత్తితే గంగ చేతిలో ఈ వక్క పెట్టండి. గంగ చెయ్యెత్తి పుచ్చుకోకపోతే మాత్రం అది ఇవ్వకండి. మీ బొడ్లో దోపుకుని మీరే తాంబూలంలో వేసుకుని తినేయండి అని అన్నట్ట. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలేరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.